హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. Welcome to our channel MS Bujjamma blogs. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. సో ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎక్కువ సమయాన్ని, మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేయకుండా, సోది సోర్లు అనేది చెప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. మనము కాటన్ షర్ట్స్ కానీ పట్టు షర్ట్స్ కానీ మగవాళ్ళవి డ్రై క్లీనింగ్కి ఇస్తూ ఉంటాము. ఇంట్లో మెయింటైన్ చేయటం అంటే ఉతకటం కానీ వాటిని చక్కగా ఐరన్ చేయించడం, గంజి పెట్టడం లాగా ఇబ్బంది అవుతుంది. మనకి ఎక్కువ శ్రమ అనుకుంటూ మనం డ్రై క్లీనింగ్కి బోలెడు డబ్బులు అనేది పెడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే మనము తక్కువ ఖర్చుతోటి చక్కగా వారానికి సరిపడేట్టుగా మనము ఇంట్లోనే చక్కగా గంజి పెట్టొచ్చు అనమాట. బట్టలకి కేవలం 5 రూపాయలు ఖర్చు అనమాట అండి. ఇప్పుడు ఈరోజు పెట్టే ఈ షర్ట్స్కి అయితే మనము వాడే ఈ గంజి పౌడర్ అనమాట అండి. ఇది మనము ఎక్కడైనా సరే హోల్సేల్ షాప్లలో, మార్వాడీస్ హోల్సేల్ షాప్లలో వెళ్ళి గంజి పౌడర్ అని అడిగితే లూజ్ అనమాట ఇస్తారు. ఇప్పుడు రకరకాలుగా పౌడర్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ కాకుండా నేనైతే చాలా సంవత్సరాల నుంచి మా వారు వేసేది ఎక్కువగా కాటన్ షర్ట్స్ వైట్ అండ్ పట్టు అన్నమాట అండి. నేనైతే ఇదే టిప్పు కొన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. సో గంజి పౌడరు అంటే కార్న్ఫ్లవర్ పౌడర్ అని అంటారనమాట. కొందరికి తెలిస్తే గంజి పౌడర్ అనగానే షాప్ వాళ్ళు ఇచ్చేస్తారు. లేదంటే కార్న్ఫ్లవర్ మనము వాడతాం కదా చికెన్ 65కి ఇలాగా, సో ఆ పౌడర్ అన్నమాట. అది తీసుకొచ్చుకుంటే మనకి పావు కిలో 25 రూపీసే అనమాట అండి. అయితే చక్కగా మనము ఎన్ని కాటన్ షర్ట్స్కైనా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక 3 స్పూన్లు తీసుకున్నాను. ఒక 3 స్పూన్లు తీసుకొని చల్లనీళ్ళతోటి ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకున్నాను. చూశారు కదా మీరు. సో ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో మనము ఎన్ని షర్ట్స్ అనేది పెడుతున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ అనేది తీసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టుకొని వాటర్ బబుల్స్ లాగా వస్తాయి కదా, కాగినట్టు మనకి బబుల్స్ బబుల్స్గా అనిపిస్తున్నప్పుడు మనము ఈ చల్లనీళ్ళతో కలుపుకున్న గంజి పౌడర్ని ఆ వేడి నీళ్ళలో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చక్కగా మనము దగ్గరే ఉండి కాసేపు చూసుకోవాలండి. లేదంటే పొంగు ఫాస్ట్గా వచ్చేసి అంత పొంగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పిండి వేడి నీళ్ళలో వేసిన తర్వాత అక్కడే ఉండి కాస్త స్పూన్ తోటి ఉండలు లేకుండా పొంగకుండా అయితే కలుపుకొని ఈ విధంగా అయితే మనము గంజి పౌడర్ని ఉడకబెట్టేసుకోవాలన్నమాట అండి. ఉడకబెట్టుకున్న తర్వాత బాగా చల్లారాలి. ఇది మనకి ఉదయాన్నే ఉడకబెట్టేసుకుంటే సాయంత్రం అయినా పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట అండి. ఉదయం పనులన్నీ చేసుకొని గంజిని ఉడకబెట్టి పక్కకు పెట్టేస్తే సాయంత్రం పూట పెట్టుకున్న, మరి సాయంత్రం ఎండ ఉండదు కదండి, గంజి బట్టలు ఎండలోనే ఎండాలి కదా అని అనుకోవచ్చు. ఎండ అవసరం అనేది ఏమీ లేదండి. ఇవాళ రేపు చాలామంది అపార్ట్మెంట్లో ఉంటున్నారు, వాళ్ళకి ఎండ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే ఉదయం పూట ఎలా పెట్టుకుంటారో, పెట్టుకోలేరు కదా, ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తారు. మీరు ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చక్కగా గంజిని ఉడకబెట్టి ఇలా గంజి పౌడర్ని ఉడకబెట్టి పక్కన పెట్టేసిన తర్వాత ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాల్లో టైం తీసుకొని మీరు చక్కగా ఈ గంజి నీళ్ళల్లో జాడిచ్చి ఆరేసుకుంటే మనకి సాయంత్రం అంతా ఆ చల్లటి గాలికి ఆరిపోతాయి. ఉదయాన్నే ఎండ అనేది వస్తుంటుంది కదా, కొంచెం ఎండ తగిలే అవకాశం ఉన్న వాళ్ళకైతే ఉదయాన్నే ఎండ వస్తే ఆ ఎండకి బాగా ఎండిపోతాయి అన్నమాట. వడియాలలాగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట అండి. ఇప్పుడు మనము అంతా జల్లించుకోవాలన్నమాట. అది చల్లారేసరికి మీగడ కట్టినట్టుగా పాల మీద మీగడలాగా వస్తుందండి. సో బాగా ఒక జల్లెడ తీసుకొని జల్లించుకున్న తర్వాత ఇంకా మనం వాటర్ అనేది ఏమి కలపొద్దు. మనం ఎంతైతే ఉడకబెట్టుకున్నామో అంతవరకే మనము బకెట్లో పోసుకొని షర్ట్స్ అనేది జాడించుకోవాలన్నమాట అండి. కొంచెం వాటర్ పోసుకోవాలనుకుంటే మీకు షర్ట్స్ స్టిఫ్నెస్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. మాకు బాగా స్టిఫ్నెస్ ఉండాలంటే వాటర్ అనేది పోయకుండానే ఈ విధంగా అయితే జాడించుకోవాలి. ఇప్పుడు ఈ బకెట్లో నేను గంజి వాటర్ పోసాను కదా, అందులో మీరు కంఫర్ట్ వేసుకోవచ్చు, అలాగే ఉజాల కూడా వేసుకోవచ్చు. నేను ఉతికేటప్పుడే కంఫర్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు ఉజాల సారీ అండి, కంఫర్ట్ అయితే నేను ఇప్పుడు వేయట్లేదు. మీరు ఈ ప్లేస్లో మీరు కంఫర్ట్ కూడా యాడ్ చేసుకుంటే షర్ట్స్ అనేది చాలా బాగా నీట్గా మంచి సువాసన వెదజల్లుతూ వస్తాయన్నమాట అండి. సో చూసారు కదండి, రూపాయి ఖర్చు అనేది లేకుండా, ఎండతో కూడా ఎక్కువ అవసరం లేకుండా, ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎండ అనేది తగలదు, గంజి పెడితే ఎండనే కావాలి అని అనుకుంటూ ఉంటారు కదా, హైరాణ పడుతూ ఉంటారు. అలా ఏమీ కాకుండా సో చక్కగా మనం ఎండ లేకపోయినా కూడా ఆఫీస్ నుంచి వచ్చైనా కూడా మనము చక్కగా గంజి అనేది పెట్టుకొని బాగా దులుపుకొని ముడతలు అనేది ఏమీ లేకుండా మనము చక్కగా దులుపుకోవాలండి. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి ఈ గంజి ట్రిప్ అనేది ఇదే వాడుతున్నాను. అయితే కొందరు ఏం చేస్తారంటే మళ్ళీ మనం గంజి పెట్టేటప్పుడు చల్లటి నీళ్ళల్లో ఒకసారి జానిచ్చి తర్వాత గంజి నీళ్ళల్లో జాడిస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల స్టిఫ్నెస్ అనేది ఎక్కువగా రాదనమాట. మనం ఉతికి పక్కకు పెట్టిన ఆరిన షర్టును తీసుకొని గంజిలో ముంచితేనే మనకి ఆరిన తర్వాత షర్ట్ అనేది బాగా స్టిఫ్నెస్ అనేది వస్తుందన్నమాట అండి. సో నేనైతే ఈ టిప్ కొన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. అసలు డ్రై క్లీన్ అనే మాటే మా ఇంట్లో ఉండదు. సో చూసారు కదండి, నేను నిన్న సాయంత్రం ఆరేసాను. చూడు ఉదయాన్నే ఎండ అనేది తగులుతుంది, ఎంత బాగా నీళ్ళుకున్నాయో చూడండి, కరకరలాడుతూ అప్పడలాగా షర్ట్స్ ఉన్నాయన్నమాట. ఇక ఇవి ఐరన్కి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట అండి. మగవాళ్ళు బయట వేసుకొని తిరిగే షర్ట్స్ కాబట్టి ఖచ్చితంగా ఐరన్ అనేది చేయిస్తేనే మనం పెట్టిన ఈ గంజికి ఆ షర్ట్కి వాల్యూ ఉంటుందన్నమాట. వేసుకున్న మనిషికి కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట అండి. సో చూసారు కదా, నేనైతే ఒక 8 షర్ట్స్ అనేది పెట్టాను అన్నమాట అండి. ఒక మూడే మూడు స్పూన్లు పెద్దపాటి స్పూన్ తోటి గంజి పౌడర్ని తీసుకున్నాను. చల్ల నీళ్ళలో కలుపుకోవాలి. వేడి నీళ్ళల్లో మసిలే నీళ్ళల్లో మనం కలుపుకున్న ఈ పౌడర్ని అందులో యాడ్ చేసేయాలి వేడి నీళ్ళలో. సో అంతేనండి. ఇంకా మనము డ్రై క్లీనింగ్కి ఇప్పుడు సపోజ్ ఎంత అనేది కూడా నాకు అసలు ఐడియా అనేది లేదనమాట అండి. డ్రై క్లీనింగ్కి ఎంత అసలు ఒక జతకి అన్నట్టుగా కూడా నేనైతే ఎందుకు నాకెందుకు తెలియదు అంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి నా పెళ్ళై వచ్చినప్పటి నుంచి ఈ విధంగానే మా వారి షర్ట్స్ అన్నిటికీ నా చేతులతోనే ఉతుకుతాను. వాషింగ్ మిషన్లో కూడా ఈ వైట్ షర్ట్స్ అనేది వేయను అనమాట అండి. సో చక్కగా అలా ఉతికి ఆరబెట్టేసి గంజి అనేది పెట్టిన తర్వాత ఇస్త్రీకి మాత్రం ఇస్తాను. ఇవి కాస్త బాగా చేయి తిరిగిన వాళ్ళు ఇస్త్రీ చేస్తేనే మనకి చక్కగా వస్తాయి అన్నమాట. మగవాళ్ళు నలుగురిలో తిరిగేవాళ్ళు కాబట్టి వాళ్ళ బట్టలు చక్కగా ఐరన్ చేయించి ఉతకడం కానీ చేయితోటి ఐరన్ చేయించి పెట్టడం మన బాధ్యత కాబట్టి అందుకని చెప్పేసి చేయితోటి నేను వాష్ చేసి చక్కగా ఇలా ఇంట్లోనే డ్రై క్లీనింగ్ అనేది ఇవ్వకుండా గంజి అనేది గంజి పౌడర్ తీసుకొచ్చి గంజి పెడతాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారండి. కొందరు సగ్గు బియ్యంతో పెడతారు, ఇంకొందరు అన్నం వంచిన గంజితో పెడతారు. అన్నం వంచిన గంజితోటి నేను కూడా ఇదివరకు పెట్టేదాన్ని, కానీ కొంచెం స్మెల్ వస్తున్నట్టుందని పెట్టట్లేదు. ఇంకొందరు సగ్గు బియ్యంతో కూడా పెడతారు. నేనైతే అలా ఎప్పుడు పెట్టలేదండి, ఎప్పటి నుంచో ఇలాగే పెడుతున్నాను. షర్ట్స్ కూడా ఇలా పెట్టడం వల్ల చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. సో మీకు ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగానే ఏమి శ్రమ అనేది లేదనమాట అండి. ఒక 5 నిమిషాల సమయం అనేది కేటాయిస్తే మనకి డ్రై క్లీనింగ్కి ఇచ్చే డబ్బులు ఇంకా ఏదో ఒక ఖర్చుకు అనేది ఇంట్లో ఉపయోగపడతాయి అనమాట. చాలా రేట్లు ఉన్నాయి కదండి బయట డ్రై క్లీనింగ్కి ఇవ్వటం వల్ల. మనం కొంత సమయం అనేది కేటాయించుకుంటే మన ఇంట్లో మనమే మన చేతులతో మనం డ్రై క్లీనింగ్కి పెట్టవలసిన డబ్బులు వేరొక అవసరానికి అనేది పెట్టుకోవచ్చు అనమాట. మన చేతులతో మనం ఈ పని అనేది చేసుకుంటే. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.